Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సిబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. తిరుపతికి వెళ్ళిన వాళ్ళంతా ఇంకా టైం ఉంటే చుట్టూ ఉండే ప్రదేశాలు కూడా మనం విజిట్ చేస్తూ ఉంటాం కదండి. అలాగే అక్కడ జపాలి హనుమాన్ టెంపుల్ అని చాలా ఫేమస్ అన్నమాట. అక్కడ కూడా చాలా మంది తప్పకుండా వెళ్తూ ఉంటారు. కానీ ఇంతవరకు నేను ఎప్పుడూ వెళ్ళలేదు, ఇదే మొదటిసారి. చాలా బాగుంటుందని, చుట్టూ చెట్లతోటి అడవి లాగా ఉండి మధ్యలో గుడి ఉంటుందని విన్నానే తప్ప ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. సో అందుకని ఈసారి అంగప్రదక్షిణ చేసి దర్శనం అంతా అయిపోయిన తర్వాత జపాలి వెళ్ళాలని అనుకున్నాము. సో అందుకని జపాలికి కార్ తీసుకొని, అంటే మనకి టాక్సీస్ ఉంటాయి కదా, టాక్సీ మాట్లాడుకొని జపాలికి వెళ్తున్నాం అనమాట. కాకపోతే మాకు తెలియక ఎక్కువ ప్రైస్ పెట్టేశాము. మామూలుగా మన కమెంట్ సెషన్ లో కూడా చాలా మంది చెప్పారు బస్ కి కానీ ఎట్లా అంటే twenty five rupees thirty rupees అలాగే ఉంటుందంట పర్ పర్సన్. బట్ మేము literally two hundred rupees per person pay చేసి మరీ వెళ్ళొచ్చాము. సో అందుకని మీరు మాట్లాడుకునేటప్పుడు కొంచెం ప్రైజెస్ అయ్యి ముందే తెలుసుకొని మాట్లా మాట్లాడుకుంటే బెటర్. జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ డ్రైవ్ లో మనం రీచ్ అయిపోతామండి. ఇదిగోండి, ఇదే జపాలి హనుమాన్ మందిరము.
ఇదే జపాలి హనుమాన్ మందిరంకి వెళ్తున్నాము. కొన్ని మెట్లు ఎక్కాలి, అలా మెట్లెక్కి పైకి వెళ్ళాలి. చుట్టూ చెట్లతోటి అడవిలో ట్రెక్కింగ్ చేసినట్టు ఉంటుంది అనమాట. అటు ఇటు అంతా చెట్లు, మధ్యలో మెట్లు. అరే రే రే ఏమన్నా ప్రాస. సైడ్కి అంతా ఎన్నెన్ని రాళ్ళు కట్టారు. ఇటు ఇటు కూడా అలాగే ఉన్నాయి. ఇదిగో మొత్తం రాళ్ళు, రాళ్లతో ఇలాగ ఒకదాని మీద ఒకటి బ్యాలెన్స్ చేస్తూ రాళ్లతో ఇల్లు కట్టారు. స్వామి ఎవరెవరైతే ఇల్లు కట్టాలనుకుంటున్నారో అందరు కోరిక నెరవేరేలా చూడు. వరకు ఇక్కడ దాకా ఎక్కి వచ్చాం కదా, నెక్స్ట్ ఇప్పుడు ఇలా దిగుతున్నాం అనమాట. ఇటు సైడ్ అంతా కూడా మనం అడవి చూడొచ్చు. అటు ఇటు కొండలు కూడా కనిపిస్తున్నాయి కూడా, మొత్తం పచ్చని కొండలు.
అండ్ ఇక్కడ మా చెల్లి చేతిలో ఒక బ్లూ బాటిల్ కనిపిస్తుంది చూడండి, దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. దీంతో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందనమాట. సో వెళ్ళేటప్పుడు ఇది మా చేతిలో ఉంది కానీ వచ్చేటప్పుడు మా చేతిలో ఉండదు. అదేంటి అన్నది తర్వాత చూద్దరు కానీ.
ఇదిగోండి వచ్చేసాం హనుమాన్ టెంపుల్కి, జపాలి హనుమాన్ టెంపుల్కి. మొత్తం ఇట్లాగ చుట్టూ అడవి చెట్లు ఇలాగే కదా, అస్సలు అలసట తెలియదు, ఎలా ఈజీగా వచ్చేసినట్టుగా వచ్చేసాం. ఇదిగోండి పైకి వచ్చేసాము. That's the temple.
ನೋಡ್ಬೇಡವಾ.
ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే ఇష్టం అని తమలపాకులు అమ్ముతున్నారు ఇక్కడ ఎక్కువ. టెంపుల్ చాలా బాగుంది చూడండి, చుట్టూ ఇట్లా చెట్లతోటి. ఇక్కడ ఒక చిన్న కోనేరు కూడా ఉంది. చెట్ల మధ్యలో టెంపుల్. మా కళ్యాణి ఎక్కడికి వెళ్ళినా ముందు జాగ్రత్త ముందు చూపుతోటి దీపాలు తీసుకొచ్చింది. ఎక్కడికి వెళ్ళినా దీపాలు పెట్టేసేలాగా.
అది మళ్ళీ ఆవు నెయ్యి దీపాలు.
అదే ఆవు నెయ్యి దీపాలు. ఇప్పుడు అంతా మన కార్తీక మాసం కాబట్టి దీపారాధన, కార్తీక మాసంలో దీపానికి ఉన్న ప్రాముఖ్యత సెపరేట్గా చెప్పక్కర్లేదు కదా. కానీ ఎక్కడికి వెళ్ళినా అక్కడ కొనుక్కోకుండా ఇలాగా ఆవు నెయ్యి ఒత్తి వేసి మనకి ఇలాగ రెడీమేడ్గా వస్తుంటాయి కదా. కాకపోతే మనకి గుర్తుండదు ట్రావెల్ టైంలో. బట్ తను ఇలా ఒక మొత్తం సెట్ ఆఫ్ బాక్సులను ఇలా బ్యాగ్లో వేసుకొచ్చేసింది. సో అన్ని చోట్ల ఇలా దీపాలు పెట్టేస్తున్నాం.
మనం ఎక్కడికి వెళ్ళినా అక్కడ దీపాలు పెట్టాలనుకుంటాం కాబట్టి ఇట్లాంటివి చిన్నవి మనం బ్యాగ్ లో వేసుకొని వెళ్తే చాలా కన్వీనియంట్. కళ్యాణి దగ్గర నుంచి ఈ పాయింట్ నేర్చుకున్నాను అనమాట. సరే ఈసారి నుంచి ఎక్కడికైనా ఇలా వెళ్ళినప్పుడు ఇలాంటి దీపాలు బ్యాగ్ లో వేసుకొని క్యారీ చేయాలి అని చెప్పి. అండ్ అక్కడే ఒక పెద్ద రావి చెట్టు ఉంది, దాని కింద ఇలాగా శివలింగం నంది లాగా ఉన్నాయన్నమాట. అండ్ చాలా మంది అక్కడ దీపాలు కూడా వెలిగించారు. కాకపోతే అక్కడ బాగా గాలి వస్తూ ఉంది, సో ఎక్కువ సేపు అయితే దీపం ఉండట్లేదు. బట్ స్టిల్ మేము తీసుకెళ్ళిన ఆవు నేతిలో అవి ఉన్నాయి కాబట్టి కొంచెం ఆ నందికి నందికి ఇటు సైడ్ బాగా గాలి వస్తుంది అనమాట. సో నందికి ఇటు సైడ్ పెట్టి దండం పెట్టుకున్నాము, చాలా మంచిగా అనిపించింది. ఇన్ కేస్ మనం తీసుకెళ్ళకపోయినా అక్కడ అవైలబుల్ గా ఉన్నాయిలేండి, మనం కొనుక్కోవచ్చు. మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా అక్కడ అమ్ముతూ ఉన్నారు. సో చాలా మంది అవి కూడా వెలిగిస్తూ ఉన్నారన్నమాట ఆవు నేతిలో పెట్టినవి. ఇంకా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి మేము తీసుకెళ్ళిన దీపాలు వెలిగించి అక్కడ దండం పెట్టుకొని ఆ తర్వాత లోపలికి వెళ్ళి ఆ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నాము.
దర్శనం అయ్యింది. ఇది జపాలి హనుమాన్ టెంపుల్ ప్రాంగణం. మందిరంలోకి వెళ్ళి ఇప్పుడే దర్శనం చేసుకొని వచ్చాము. అండ్ ఇక్కడ బయట ఇలా అన్నదానం జరుగుతూ ఉంటుందన్నమాట. ప్రసాదమే ఇలాగ ప్లేట్లలో వేసి పెడుతున్నారు. మళ్ళీ మనం ప్లేట్ వాష్ చేసి అక్కడ పెట్టేసేయాలన్నమాట.
ఇంకా అక్కడ దద్దోజనం పెడుతున్నారన్నమాట మేము వెళ్ళిన రోజు ప్రసాదంగా. అది కూడా కొద్దిగా కాదండి, ఎంత కావాలంటే అంత పెడుతున్నారు. ఆ ఏమి డబ్బులు అయితే ఏం తీసుకోలేదు. ఓన్లీ లోపలికి వెళ్ళడానికి మాత్రం అర్చన టికెట్ ఫైవ్ రూపీస్ అట్లా ఉన్నాయి కదా, అవి మాత్రం తీసుకోవాలన్నమాట. అండ్ మనం కావాలనుకుంటే ఇక్కడ అన్నదానానికి కూడా డబ్బులు ఎంతంటే అంత అక్కడ ఇవ్వచ్చు. సో చాలా మంది అలా ఇస్తూ కూడా ఉన్నారు.
ఆ ప్లేట్స్ కాన్సెప్ట్ కూడా నాకు బాగా నచ్చిందండి. స్టీల్ ప్లేట్స్లోనే పెడుతున్నారు. మనం తినేసి పక్కనే ట్యాప్ ఉంటుంది, అది వాష్ చేసి మళ్ళీ అక్కడ పెట్టేసేయాలన్నమాట. సో ఎన్వైర్మెంటల్ ఫ్రెండ్లీ కదా అని అనిపించింది. అన్ని చోట్ల ఇలాగ ఉంటే బాగుండు అని కూడా అనిపించింది. సో ఇంకా కొంచెం ప్రసాదం తినేసి అక్కడే కూర్చొని కొంచెం మొత్తం చూస్తూ కూర్చున్నాము.
ఎక్కడికి వెళ్ళినా ఏమున్నాయి ఏంటి అన్నీ చూసేయాలి కదా. ఇక్కడ చూడండి అన్ని బుజ్జి బుజ్జి విగ్రహాలు ఎంత బాగున్నాయో.
ఈయన మహర్షి.
కానీ ఇది చాలా బాగుంది. ఇది ఇది విష్ణుమూర్తి,
ఇది చూసావా, శివయ్య విత్ ఆల్ ఫ్యామిలీ.
శివపరివారం. ఇది విష్ణుమూర్తి శేషపాన్పుపై విత్ లక్ష్మీదేవి. వేలు కన్నా చిన్నగా ఉంది.
ఇదిగో ఇది.
చిన్న విగ్రహాలే పెట్టుకునే వాళ్ళకి పర్ఫెక్ట్గా చిన్న విగ్రహాలు బాగున్నాయి.
ఇది చూపించు. శివుడు, పార్వతి.
అన్ని చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి చాలా.
ఈయనెవరు? నారదుడా? కాదు, దుర్గమ్మ, సుబ్రహ్మణ్య స్వామి,
కాదు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అంత ఎక్సైట్ అయిపోయింది. సుబ్రహ్మణ్యేశ్వర.
అన్నపూర్ణాదేవి
ఈమె
కా అమ్మవారు.
కత్తి అండ్ పాము పడగా ఉంటే విజయలక్ష్మి.
I don't know, నా వైపు చూడొద్దు.
నాకు ఇది బాగా నచ్చింది, బాగుంది. ఈ తులసి మాల ఎంత అండి? ఫోర్ ఫిఫ్టీ ఉంటుంది తులసి మాల. ఇక్కడ వైట్. ఇలా చిన్న చిన్న విగ్రహాలు చాలా ఉన్నాయి.
జపం
అయిపోయింది మా జపాలి దర్శనం. అయిపోయి మధ్యలో లైట్ మంకీ కళ్యాణే బాగుందా టెంపుల్?
బాగుంది, చాలా బాగుంది, చాలా ప్లెజెంట్గా ఉంది.
ఎలా ఉంది? చాలా పీస్ఫుల్ గా ఉంది. అంటే నేచర్ లో కదా. How how are you feeling about Japali?
Awesome.
అమ్మా ఒక్క వర్డ్లో చెప్పి తేల్చేసింది. మధ్య మధ్యలో మంకీస్ వస్తున్నాయి, కనిపించిందా? అవి పరిగెత్తుకుని పరిగెత్తుకుని వస్తున్నాయి. What are your feelings about Japali?
I feel very devotional, peaceful and rejuvenating.
Oh okay. So matter అదండి, నేచర్ మధ్యలో కదా, అడవి మధ్యలో కదా. సో చాలా మొత్తం చెట్లతోటి చాలా కామింగ్గా పీస్ఫుల్గా బాగుంటుంది.
అక్కడ అక్కడ ఇంకోటి ఉంది.
సో మీరు ఒకవేళ తిరుపతి వచ్చి టైం ఉంటే జపాలి కూడా డెఫినెట్గా విజిట్ చేయండి.
మరీ అంత ఎక్కువ నడవాల్సిన అవసరం కూడా ఏమీ లేదు.
ఫ్యూ స్టెప్స్
అంతే, మనం పాప వినాశనం మీట్ల కన్నా కూడా కొంచెం బెటర్, ఎందుకంటే అంత స్టీప్ లేదు, అన్ని స్టెప్స్ కూడా లేవు.
తక్కువే. ఇక్కడ చూసిన హాయ్ హలో ఇచ్చోండి, మంచి దారిలో కూర్చొని దాని తోకతో అదే ఆడుకుంటుంది. ఏ ఎవడ ఇక్కడ అడ్డు పెట్టింది అన్నట్టు చూస్తుంది, దాని తోక మీద అదే కూర్చుని. హాయ్ హలో అమ్మో ఇక్కడ చాలా ఉన్నాయి. ఓ గాడ్ ఓ గాడ్.
మేము ఒక చిన్న అడ్వెంచర్ చేసాము. అంటే అమ్మ అది మంకీస్తో ఫొటోస్ దిగుదాం అంటే కొంచెం వీడియో తీద్దాం అని అలా చూస్తుంటే దానికి మా చేతిలోని బ్లూ కలర్ బాటిల్ చాలా ఆకర్షణీయంగా కనిపించి వెంటనే లటక్ మన అటాక్ చేసి బాటిల్ తీసుకెళ్ళిపోయినాయి. మళ్ళీ తీసుకుందామని ట్రై చేసినా అంతకి ఇవ్వలేదు. సరే అని వదిలేసాము. So it was how was your experience? Bottle పోయింది. బాటిల్ పోయింది. ముగ్గురు గట్టి గట్టిగా అరిచి వాటిని భయపెట్టేసి మేము భయపడిపోయి బాటిల్ దానికి ఇచ్చేసి సరెండర్ అని వచ్చేసాం.
అండ్ టెంపుల్ దగ్గర పక్కనే ఇలాగ చిన్న రాళ్లతో స్టెప్స్ లాగా ఉండి చుట్టూ చెట్ల లాగా ఉండి చాలా మంచిగా ఉందన్నమాట లొకేషన్. అక్కడ కూడా చాలా మంది ఫొటోస్ అండ్ వీడియోస్ అవన్నీ తీసుకుంటూ ఉన్నారు. మేము కూడా కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అన్ని క్లిక్ చేసుకున్నాం అనమాట. అండ్ అక్కడ ఎలా అంటే మనకి మంజుమల్ బాయ్స్ అని ఒక మూవీ రిలీజ్ అయింది చూడండి, అందులో ఎలా ఉంటుందో సేమ్ అలా ఉందన్నమాట లొకేషన్. మేము మేమే రకరకాలుగా కామెడీ చేసుకుని నవ్వుకున్నాము. అంటే మంజుమల్ బాయ్స్ లో అందరూ బాయ్స్ వెళ్తారు కదా, మేమేమో గర్ల్స్ వచ్చాం కదా, సో అందుకని మేమేమో జపాలి గర్ల్స్ అని అలాగా రకరకాల ఫొటోస్ దిగాము. కాకపోతే కుమారి రాలేదు, తను కొంచెం సిక్ అయ్యి రూమ్ లోనే ఉంది కదా, అందుకే మేము ముగ్గురమే వచ్చాము. అండ్ రకరకాల ఫొటోస్ అన్ని క్లిక్ చేసుకున్నాం అనమాట. చాలా బాగా వచ్చినాయి ఫొటోస్ అన్ని కూడాను.
ఇవి ఇక్కడ కాసినాయేనా?
ఇక్కడ మార్కెట్కి వస్తాయి.
మార్కెట్ నుంచి కొన్నాయా? అంటే ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా చాలా, అందుకని అడిగిన.
ఇక్కడ ఏమి కాయవు.
కాయవా? ఓహో, కోతులు ఉన్నాయి కదా. ఓకే ఓకే. ఇప్పుడే మా బాటిల్ కూడా లాక్కెళ్ళిపోయింది. వేసేయండి, మరీ ఎక్కువ వద్దు. మా బంగారం లాంటి బాటిల్ కూడా పోయింది. పాప డబ్బులు.
మూడు మూడు తీసుకోండి.
సో జపాలి దగ్గరే మేము రకరకాల ఫొటోస్ అవి క్లిక్ చేసుకుంటూ ఆ మధ్యలో చెట్ల దగ్గరికి అదంతా వెళ్ళాం కాబట్టి ఆల్మోస్ట్ చాలా టైం అయిపోయింది. సో ఇంకా వేరే చోటకి ఎక్కడికి వదిలే డైరెక్ట్ గా రూమ్ కి వెళ్ళిపోదాము అని అనుకున్నాము. ఎందుకంటే మేము టూ ఓ క్లాక్ కి రూమ్ వెకేట్ చేసేద్దాం అని అనుకున్నాం అనమాట. అండ్ that కుమారి ఒకతే ఉంది కదా రూమ్ లో అని చెప్పి ఇంకా రూమ్ కి బయలుదేరిపోయాము. మొత్తానికి జపాలి ఏంటంటే చాలా బాగుంది. అంటే చుట్టూ చెట్లలో అడవి మధ్యలో టెంపుల్ చాలా ప్లెజెంట్ గా చాలా కామ్ గా మంచి పాజిటివ్ వైబ్స్ వచ్చినాయి. అండ్ చాలా కోతులు ఉన్నాయన్నమాట. ఎవరి మీదకి ఏమీ రావట్లేదు. కాకపోతే మా బాట్ బాటిల్ ఎందుకు ఆకర్షించిందో తెలియదు కానీ మమ్మల్ని మాత్రం మా మీద అటాక్ చేసి మా బాటిల్ మాత్రం తీసుకుని వెళ్ళిపోయింది. బేసిక్ గా నాకు చాలా భయం, కుక్కలన్నా ఇట్లాగా యానిమల్స్ ఏమన్నా సరే చాలా భయం అనమాట. నేను ఇంకా నేను పెట్టిన అరుపులకి ఆ అడవిలోంచి ఎక్కువ వచ్చిందనమాట, మమ్మే మమ్మే అనుకుంటూ నేను బాగా అరిచేసాను. సో చాలా ఫన్నీగా అనిపించింది, అట్ the same time చాలా భయంగా కూడా అనిపించింది.
సో ఫైనల్లీ మళ్ళీ రూమ్కి వచ్చేసాం, మళ్ళీ ఫ్రెష్ అయిపోయాం, డ్రెస్ చేంజ్ చేసుకున్నాం, ప్యాకింగ్ చేసుకున్నాం, అన్నీ ఇదిగోండి ఇంకా నడుస్తున్నాయి.
నేనే
ఇదిగోండి ఇక్కడ ప్యాకింగ్లు నడుస్తున్నాయి, ఇక్కడ ప్యాకింగ్లు నడుస్తున్నాయి, ఇక్కడ అంటే నేను ఫస్ట్ వచ్చా, నా ప్యాకింగ్ అయిపోయింది. సో ప్యాకింగ్లు నడుస్తున్నాయి. ఇప్పుడు time to checkout the room. Checkout చేసేసి కిందికి వెళ్ళిపోయి అలివేలు మంగాపురం వెళ్ళిపోయి పద్మావతి అమ్మవారిని దర్శించుకుని అక్కడి నుంచి స్టేషన్కి వెళ్ళిపోవాలన్నది ప్లాన్ అనమాట. సో అందుకే ఇప్పుడు ఫాస్ట్గా అందరూ రెడీ అయిపోయాం, చెక్అవుట్ చేసేయాలి. ఎందుకంటే మా రూమ్ కూడా టూ ఓ క్లాక్ వరకే ఇచ్చారు. సో టూ ఓ క్లాక్ లోపు చెక్అవుట్ చేయాలన్నమాట. అది అందుకే వెళ్ళడానికి కూడా ఎందుకంటే రెడీ అయిపోయాం అందరం. Let's go. అందరు ప్యాకింగ్లు అయిపోయినా ఇదేం చేస్తుందో చూసారా, దాన్ని ప్యాకింగ్ అయిపోయింది కానీ ఇక్కడ ఒక డబ్బా వేసుకొని కూర్చుని చూ చూస్తున్నారా, అగోండి
ఇదిగో నేను జాతీయం చేశాను.
అదిగోండి ఇప్పుడు ఏం చేస్తుందో అర్థమైంది కదా, అది ఆ పనిలో ఉంది.
ఇది నా మొఖానికి కనిపిస్తున్నాయా?
కనిపిస్తుంది.
అయితే ఇది జాతీయం.
దానికోసం రకరకాల ఇయర్ రింగ్స్ అన్ని డబ్బాలో వేసుకొచ్చాను నేను.
ఇది నా మొఖానికి కనబడుతుంది
కొనే ఇయర్ రింగ్స్ అన్ని కొండి సగం ఈ పాపే మొన్నే అన్నీ పోయినాయి అన్ని మళ్ళీ కానీ కనిపించకుండా ఉన్నాయి.
అయితే నాకు వద్దు, నువ్వే పట్టుకెళ్ళు.
దానికోసం అని మొన్న ట్రైన్లో బ్యాగ్ పోయినప్పుడు అన్నిటితో పాటు దాని జ్యువెలరీ కూడా పోయింది. అంటే ఇట్లాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ ఒక బ్యాగ్లో ఉంటాయి, ఆ బ్యాగ్ కూడా పోయింది. అందుకని మళ్ళీ పోగేసే పనిలో ఉంది పాప. అక్కడ ఉన్నాయి ఆ పోగొట్టినవి అన్నీ కూడా నాయే కదా.
అన్నీ కూడా నీ
నన్ను కాదే నన్ను అడుగుతూ ఉంటారు అందరూ. జనరల్గా ఎక్కడ షాపింగ్కి వెళ్ళినా ఇయర్ రింగ్స్ మాత్రం ఖచ్చితంగా కొంటూ ఉంటాను కదా, నన్ను అడుగుతూ ఉంటారు ఎన్ని ఇయర్ రింగ్స్ కొంటారండి, ఎన్ని ఇయర్ రింగ్స్ కొంటారండి. నేను ఇదిగోండి ఇదిగోండి ఇలాంటి ఒకటి ఉంటే ఎన్ని ఇయర్ రింగ్స్ కొన్నా సరిపోవు,
ఇక్కడ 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 ఆ కొన్నవి కూడా అన్ని పోయినాయి. ఇప్పుడు నేను మళ్ళీ పోగేసుకోవాలి.
మళ్ళీ పోగేయాలంట, ఏదో ఆస్తులు పోగేసినట్టు అన్ని ఆ పిచ్చి ఇయర్ రింగ్స్ అన్ని కొంటుంటాం కదా. స్ట్రీట్ సైడ్ షాపింగ్ మనకి ఎంత నచ్చుద్ది, అందులోనూ ఇయర్ రింగ్స్ కొనకుండా షాపింగ్ చేయడం అనేది ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు. ఏ ఒకటి కొంటూనే ఉంటాము. అలా కొన్నాయన్నీ ఇదిగోండి ఈ పాప ఇలాగా తెచ్చి ఏరేసుకుంటూ ఉంటుంది అనమాట.
ఇప్పుడు నేను ఈ జాతీయం చేస్తే నువ్వు ఏమైనా ఫీల్ అవుతావా?
నేనేమనుకోను, అదేమన్నా కొత్త నాకు, వేసుకో, నీకు నచ్చినవన్నీ తీసుకో, నేను ఎలాగో మళ్ళీ కొనుక్కుంటూ ఉంటాను.
ఓకే,
మనకంటే హైదరాబాద్లో చాలా దొరుకుతూ ఉంటాయండి, నేను తిరుగుతూనే ఉంటాను కదండి, అందుకని కనిపించినప్పుడల్లా కొనేస్తూ ఉంటాను ఏవో ఒకటి. అందుకే దానికి సంబంధించినవి కూడా నేనే కొనేస్తూ ఉంటాను అనమాట. కొనేసి నేను వాడేసి అది ఇలా చూసుకొని దానికి నచ్చినవి అన్నీ జాతీయం చేసేస్తూ ఉంటుంది.
ఇదిగో సర్లే, ఈ కన్నీ కనిపించకపోయినా ఈ కూడా నేను పెట్టుకుంటాను డైలీ యూస్కి.
సరే కనిపించకపోయినా పెట్టేసుకుంటుందంట, పెట్టుకో.
జాతీయం చెయ్యాలి అనిపిస్తుంది.
చూసా, అదే మళ్ళీ ఛాన్స్ రాదు అన్న రేంజ్లో, కానీ కనిపించకుండా ఉన్నా అది కూడా పెట్టేసుకుంటుందంట, పెట్టుకో. అయిపోయిందా?
అయిపోయింది. ఇదిగో
అదిగోండి అవన్నీ ఏరు పక్కన పెట్టింది కదా, ఆ జతలన్నీ దానికే అనమాట. పండగ చేసుకో. ఆ డబ్బాలు ఇంకేమన్నా మిగిలితే డబ్బా నాకు, నేను సూట్ కేసులో పెట్టుకుంటాను, మిగిలిన అన్న ఓకే.
మిగిలిన తీసుకో.
సో నా డబ్బా ఇదిగోండి వచ్చింది, పండగ చేసుకో ఇయర్ రింగ్స్ అన్ని. అది ఇది అందరు సద్దుళ్ళు అయింది కానీ ఇదిగోండి ఈ పాప ఇయర్ రింగ్స్ ఆ ఇయర్ రింగ్స్ ఈ చెవు ఆ చెవు అనుకుంటూ ఎత్తుక్కుంటూనే ఉంది. ఫైనల్గా ఇప్పుడు అది కూడా అయింది. పాప త్వరగా సర్ది వెళ్దాం. Okay okay, everybody is ready కదా?
వెళ్దాం వెళ్దాం. Okay, bye bye. Ready.
Ready, okay చలో.
సో చెక్అవుట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. వాళ్ళు చెక్అవుట్ అన్నారని మాత్రం మేము బయలుదేరిపోతామా? అట్టే అలా అలా వెళ్ళిపోతాము. మళ్ళీ మేము షాపింగ్ బయలుదేరాము. ఇదిగోండి ముగ్గురు
నిన్న కొన్ని మిస్ అయిపోయాము, ఈ రోజు అందుకే మళ్ళీ వెళ్తున్నాం.
అవి ఇప్పుడు గుర్తొచ్చినాయి. అండ్ అలాగే కొంతమంది కొన్ని తెమ్మని కూడా చెప్పారు. సో అవన్నీ కూడా తీసుకోవడానికి మళ్ళీ షాపింగ్కి వెళ్తాం. మనకి మాడవీధుల దగ్గర షాపింగ్ కాంప్లెక్స్ ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్దామునని. అండ్ చెక్అవుట్ చేస్తాం కాబట్టి లగేజ్ అంతా ఉంటుంది కదా, అదంతా అక్కడ పెట్టి కుమారిని అక్కడ కూర్చోబెట్టాం అనమాట. మేము ముగ్గురే బయలుదేరాము. కుమారి అక్కడే లగేజ్ దగ్గరే కూర్చుంటా ఉంది. ఆ లగేజ్ పట్టుకొని వెళ్ళడం కష్టం కదా, అందుకని. సో ఇప్పుడు ఫాస్ట్గా వెళ్ళి మళ్ళీ మనం షాపింగ్ చేసుకొని అప్పుడు కిందకి వెళ్దాం.
సో మళ్ళీ వెళ్ళి ఏం షాపింగ్ చేసామో ఏంటి అన్నది రేపటి వీడియోలో చూద్దురు. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన రెండు పాయింట్స్ అండి. ఒకటి, రూమ్ చెక్అవుట్ టైం కన్నా ఒక fifteen twenty minutes or half an hour ముందే చెక్అవుట్ చేసేయడం బెటర్. ఎందుకంటే ఒక్క నిమిషం దాటినా సరే వాళ్ళు నెక్స్ట్ డేకి ఛార్జ్ వేసేస్తారన్నమాట. అండ్ అమౌంట్ మనకి వెంటనే ఇవ్వరు, డిపాజిట్ ముందు వేస్తాం కదా, అది after three four working days తర్వాత మన అకౌంట్ లో పడుతూ ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే క్యాబ్స్, జీప్స్ మాట్లాడుకుని ఇలా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ప్రైజెస్ ముందే కొంచెం కనుక్కోండి. వాళ్ళ దగ్గర ఒక కార్డు ఉంటుంది, కానీ ఆ కార్డులో అన్ని ప్యాకేజెస్ లా చూపిస్తారు కానీ ఎక్కువే ఉంటాయి. బట్ ఎక్కడికి వెళ్ళాలన్నా సరే maximum hundred rupees per person, అంతకన్నా ఎక్కువైతే ఎవరు ఛార్జ్ చేయరట. మాకు ఆ విషయం లేట్ గా తెలిసింది. సో ఈ రెండు విషయాలు అయితే మీరు దృష్టిలో పెట్టుకోండి. సో ఇప్పుడైతే మేము షాపింగ్కి వెళ్ళిపోతున్నాము, అది రేపటి వీడియోలో చూద్దరు కానీ. That's it for today friends. See you all in another video. Till then take care and bye.